దేశంలో అత్యుత్తమ స్థానంలో ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేగలి కన్వర్టెడ్ బీసీ అని సంబోధించడం సముచితం కాదని, దీనిపై బీసీ కులాలు తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నట్లు అఖిల కాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం నాయకులు తెలిపారు. రేవంత్ రెడ్డి తన మాటలు వెనక్కు తీసుకోకపోతే పరిణామం తీవ్ర స్థాయిలో ఉంటుందని వారు హెచ్చరించారు. మోడీని కులపరంగా విమర్శించడం రేవంత్ రెడ్డి అహంకారానికి నిదర్శనమని అన్నారు. రేవంత్ రెడ్డి తక్షణం తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఉన్న బీసీలందరూ కూడా Congress పార్టీకి బుద్ధి చెబుతారని జగన్నాథం హెచ్చరించారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తులందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కొన్ని వందల కోట్ల పడగలెత్తున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా ఉద్యోగం చేసుకుంటున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది చెప్పగలుగుతాను? కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరు ఏ ఉద్యోగం చేస్తున్నారో చెప్పగలుగుతున్నారు. అయినా నువ్వు మాట్లాడుతున్న విధానం మార్చుకోవాలి. ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు ఆ విధంగా మాట్లాడడం వేరే. కులగణన చేసినంత మాత్రాన కూడా మీరు చేసిన తెలంగాణలో జనగణన కులగణన రెండూ తప్పులే వచ్చాయి. ఆ రోజులో ఉన్నటువంటి పర్సెంట్ 40% బీసీలు అంటే ఈరోజు 50% కూడా తీయలేని వ్యక్తి నువ్వు. కనీసం నువ్వు బీసీల గురించి మాట్లాడే స్థాయి కూడా నీకు లేదు. అయితే మోడీ గారి విషయానికి వస్తే ఆయన 2002 వరకు కూడా ఆయన మామూలుగా ఉన్నతమైన కులం ఉన్నావు కదా, ఇప్పుడు ఏ కులంకి వచ్చినాడంటే ఏ విధంగా వచ్చారు, ఎవరు కన్వర్ట్ చేశారు, తీసుకొని చెప్పము నువ్వు, ఎవరు దాన్ని చేర్చారు? అన్ని ఒకే కులాన్ని ఒక్కసారే చేర్చేస్తారా? ఆ కులాన్ని మొత్తాన్ని చేర్స్తారా? అయినా చేర్చేవాళ్ళు బీసీలో ఎందుకు ఎస్సీలో చేర్చుకోవచ్చు కదా. ఆయన మాట్లాడడం చాలా తప్పు. అయినా మోడీ గారు చేస్తున్నటువంటి విధానాల్ని ఈరోజు ఏదో ఒక రూపంలో బురద చల్లాలని కోరుతున్నాం.